ఇవాళ అందరి కోసం అత్యంత చమత్కారవంతమైనటువంటి ఒకానొక రహస్య మంత్ర సాధనా విధానాన్ని చెబుతున్నాను. సావధానంగా విని ఆచరించండి. ఈ విద్య ఎంత చమత్కారవంతమైందంటే, ఈ మంత్ర సాధన ఎవరైతే చేస్తారో వారి చుట్టూ లేదా ప్రకృతిలో ఉన్నటువంటి నెగటివ్ ఫోర్స్, అపాయకరం కానటువంటి ప్రతికూల శక్తులు ఈ మంత్ర సాధకునికి సహాయం చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఈ ప్రతికూల శక్తులను మూడు భాగాలుగా విభజించారు మన పూర్వులు. ఒకటి, మనుషులని బానిసలుగా చేసుకోవాలని. రెండు, మనుషులను పూర్తిగా నాశనం చేయాలని. మూడు, ఈ మనుషులకు తెలుసో తెలియకో చేసే తప్పులని మన్నించి సక్రమమైన మార్గంలో పెట్టి తనకు కావాల్సిన పనులు విధంగా వారి చేత ధర్మ కార్యక్రమాలు చేయించుకుంటాయి. గివ్ అండ్ టేక్ పాలసీ లాగాని గుర్తుపెట్టుకోండి. ఈ సాధన సిద్ధి పొందినటువంటి సాధకులకు సుఖభోగములను ప్రసాదిస్తూ అంతర్మధ్యంగా తిరుగుతూ ఉంటాయి. వీటి సహాయంతోనే చాలామంది జీవితాలు ఉన్నట్టుండి రాత్రికి రాత్రే చాలా గొప్పగా మారిపోతుంటాయి. ఇలాంటి ఆత్మలను వాడుకుంటే తప్ప ఇలా జరగవని గుర్తుపెట్టుకోండి. ఈ ఎనర్జీ కూడా నెగటివ్ ఎనర్జీ కాకపోతే ఈ ఆత్మలు దివ్య ఆత్మలచే శపించబడి ఉంటాయి. కనుక మనుషులకు సహాయం చేసి తన శాప విమోచనం కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. పూర్వకాలంలో వీటిని మంచి దెయ్యాలని, చిలిపి దెయ్యాలని రకరకాల పేర్లతో పిలిచేవాళ్ళు. ఈ సాధన ఏదైనా సరే అమావాస్య రోజున మొదలుపెట్టి తిరిగి ఒక అమావాస్య అయిన తర్వాత ఇంకొక అమావాస్య వరకు, అంటే 2 మాసములు ఈ సాధన ఉంటుంది. ఈ సాధనలో ఎటువంటి నియమాలు లేవు. అసలు బహిష్టు దోషాలనే పాటించాల్సిన అవసరం లేదు. గరిష్టమైన నియమాలు లేవు, పెద్ద పెద్ద నియమాలు లేవు. ఒకవేళ బహిష్టు దోషాన్ని మీరు పాటిస్తే మీకే మంచిది, పాటించకపోయినా వచ్చే నష్టం ఏమీ లేదు. ఆహార నియమాలు అస్సలే లేవు, గుర్తుపెట్టుకోండి. జప సమయం మాత్రం ఖచ్చితంగా రాత్రిపూట చేయవలసి ఉంది, ఒకే సమయంలో చేయవలసి ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము ఇచ్చే మంత్రాన్ని ప్రతిరోజు 3333 రాత్రిపూట జపం చేయవలసి ఉంటుంది. అన్నం తిన్న తర్వాత చివరగా నీ కంచంలో మిగిలిన ఎంగిలి మెతుకులు ఉంటాయి కదా, ఆ మెతుకులు మొత్తాన్ని కలిపి ముద్దగా చేసి ఆ చిన్న ముద్దని ఒక రాగి ప్లేట్లో పెట్టి ఇక్కడ మీరు జపించిన మంత్రం ఉంటుంది. ఆ మంత్రంతో అభిమంత్రించి ఆ మంత్రంతో మంత్రశక్తితో భూతశక్తులకి ముద్దల ఆహారంగా సమర్పించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ప్రతిరోజు చేయవలసి ఉంటుంది. రాత్రిపూట మాత్రమే ఇలా ముద్దలు తయారు చేసి పెట్టాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మిగతా 2 పూట్ల అవసరం లేదు. మంత్రం చెబుతాను, వినండి. స్లోం ఖగద్విముఖ కరాళవదనే క్లీం హ్రం హ్రీం హ్రూం హరైం హ్రౌం హ్లం సకల దివ్యభూతగణం మమ వశమాయ హ్లీం స్వాహ అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రిపూట 3333 జపము నడిచి మీరు ఇలా 2 మాసం 2 అమావాస్యలు చేయగలిగినట్లయితే ఈ భూతగణాలన్నీ, ఈ భూతగణాలు కూడా ప్రమదగణాలకు సంబంధించినవి గుర్తుపెట్టుకోండి. శివుడి చుట్టూ ఉండేటియే ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇకపోతే జపమాలగా మీకు నచ్చిన జపమాల ఏదైనా సరే వాడుకోండి. ఆసనంగా దర్భశాపన మాత్రమే వాడాలి. చూడండి సాధకులారా, ఇది దెయ్యాల మంత్రాలు, భూతాల మంత్రం కాదు. కానీ ప్రమాదం అంతకంటే ఉండదు. ఈ సాధన చేసేవారికి ఎట్టి చిన్న ప్రమాదం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఈ మంత్రం అత్యంత ప్రభావశాలైనప్పటికీ ఇటువంటి మంత్రం ఈ కలియుగంలో శీఘ్ర సిద్ధిని ప్రసాదిస్తుంది, శీఘ్ర దర్శనాలను కూడా ప్రసాదిస్తుంది అని గుర్తుపెట్టుకో. ఇది మీరు వినడానికి భూతశక్తుల్లాగా ఉన్నా ఇది కూడా ప్రమదగణాలకు సంబంధించిన మంత్రమే అని గుర్తుపెట్టుకొని సావధానంగా సాధన చేసి సిద్ధి పొందండి నాయన. ఇది అత్యంత రహస్యమైన మంత్రము కాబట్టి మీరు ఎవరైనా ఉత్సాహవంతులు సాధన చేసి ఈ సిద్ధి పొందుతారనే ఆశతో చెబుతున్నాను. మళ్ళా ఇంకొకసారి మంత్రం చెబుతాను, వినండి. స్లోం ఖగ ద్విముఖ కరాళవదనే హ్లీం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్లాం సకల దివ్య భూతగణం మమ వశమాయ హ్లీం స్వాహ అనే ఈ మంత్రాన్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, చూసి చేసుకోండి. ఇక్కడ శబ్దంలో ఒక రకంగా వినిపించినా మీరు బాధపడద్దు, మీరేం టెన్షన్ పడద్దు. అక్కడ ఇచ్చుంటాను అసలు మంత్రాన్ని, చూసుకోండి. ఈ శబ్ద దోషాల వల్ల కొన్నిసార్లు హెరీం హిలీం కూడా వినిపిస్తుంటుంది. కనుక ప్రతి ఒక్కరూ మంత్రం డిస్క్రిప్షన్లో పెట్టిన దాన్ని మాత్రమే చూసి చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.